అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
fee reimbursement, ఈ fee reimbursement సంబంధించి ఆంధ్రాలో వైసీపీ వారు అంటే ఎవరైతే విపక్షంలో ఉన్నారో టీడీపీ పైన బురద చల్లడం, ఇది ఈ కార్యక్రమాలు అంటూ చేస్తా ఉన్నారు. ఇందులో పరాకాష్ఠగా ఈ నెల పన్నెండో తారీఖున వైసీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా రోడ్లపైకి వచ్చి ధర్నా చేయడం అంటూ జరిగింది. కాకుంటే ఈ fee reimbursement సంబంధించి ఈ సంవత్సరానికి కాలంలో నారా లోకేష్ గారు అంటే IT శాఖ మినిస్టర్గా, విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నారు. విద్యార్థులకు ఏమన్నా విడుదల చేశారా ఫండ్స్, లేదా గతంలో ఉన్నటువంటి బకాయిలు ఏమన్నా క్లియర్ చేశారా? దీనిపైన చాలా మందిలో డౌట్స్ అంటున్నాయండి. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
తెలంగాణలో ఒక సామెత ఉందండి, పొట్టోడిని పొడుగోడుని మరి గత ప్రభుత్వ హయాములో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు దేంట్లో ఫీజీ రియంబర్స్మెంట్కి సంబంధించి, అంటే ఒక పీజీనే కాదు, మామూలుగా ఇంజనీరింగ్ విద్యార్థులకు కానీ వివిధ రకాలుగా పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ రియంబర్స్మెంట్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఓన్లీ ఫీజుకు సంబంధించినటువంటి బకాయిలే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు బాకీ పెట్టి ఆయన అధికారం నుంచి దిగిపోవడం జరిగింది.
పొడుగోడు కొడితే పోచమ్మ కొట్టింది. ఓకే
మరి ఇప్పుడు ఆ యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల పైన ఒత్తిడి తెస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏం చేశారు? పొట్టోడు అంటే ఎవరు? విద్యార్థి, ఆర్థికంగా కాస్త కూస్త ఉన్నాడు. ఈ పొట్టోడిని పొడుగోడు అంటే ఎవరు?
ఓకే
కాలేజీ యాజమాన్యాలను ఒత్తిడి తెచ్చారు.
ఓకే
మరి పొడుగోడిని పోచమ్మ మరి కూటమి ప్రభుత్వం కొట్టింది.
ప్రభుత్వం.
ఎక్కడ? బకాయిలు విడుదల చేసి అని నేను చెప్తా ఉన్నా.
ఓకే
మరి నిజంగా కూటమి ప్రభుత్వం అధికారం లేక వచ్చిన వెంటనే అంటే కాలేజీ యాజమాన్యాలను పిలిపించుకొని, అంటే వాళ్ళ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళందరితో కూర్చొని, అయ్యా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఫండ్స్ లేవు, దాదాపు అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ గారి అంటే మార్కెట్ బారోయింగ్స్, మార్కెట్ అప్పులు గవర్నమెంటు ప్రాతిపదికన అంటే సావర్నిటీ ఇచ్చింటుంది కదా అప్పులు చేయడానికి, లేకపోతే గ్యారంటీ అని చెప్పేసి గవర్నమెంట్ ఇచ్చింటుంది గతంలో.
అవును అవును.
మరి అదేవిధంగా కార్పొరేషన్ అప్పులు ఇవన్నీ కాకుండా కేవలం మార్కెట్ బారోయింగ్స్ ప్రకారమే దాదాపు ఆరు లక్షల కోట్ల పైన అప్పులు ఉన్నాయి. మరి మిగతా అప్పులు, కార్పొరేషన్ అప్పులు, ఇవి అప్పులు, ఇంకో అప్పులు కలిపితే మొత్తం తొమ్మిది లక్షల కోట్లకు చేరుతుంది అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ గారు అన్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో మేము మీకు బకాయిలు అయితే విడుదల చేయమని చెప్పము, విడతల వారీగా డబ్బు రాగానే మీకు సర్దుబాటు చర్యలు చేస్తామని చెప్పేసి కాలేజీ అసోసియేషన్ ఏదైతే యాజమాన్యాల అసోసియేషన్ ఉందో వాళ్ళతో చర్చించడం జరిగింది. ఎవరు? విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్.
అంటే తొలి దశలో ఎంత విడుదల చేశారు?
ఎస్, అక్కడికే వస్తున్నాను. మరి ఇప్పుడు అంతటితో ఆగుకోకుండా మనకున్నటువంటి ఏదైతే ఫండ్స్ ఉన్నాయో వాటిలో ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చిన వెంటనే మూడు నెలల లోపలే కాలేజీ యాజమాన్యాలకు బకాయిలు విడుదల చేశారు నారా లోకేష్ గారు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో పేదలకు పెంచినాము డీబీటీ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అన్నప్పుడు మళ్ళీ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నది ఎవరండి? మీరు ఇందాకన్నారు విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాట ఆడుతోంది అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫీజు పోరు కార్యక్రమం చేశారు మార్చి పన్నెండవ తారీఖున వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం. తప్పు లేదు, మీ యొక్క పార్టీ చేయొచ్చు, కానీ ఇక్కడ పని అయితే చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఫీజు ఫోర్ కార్యక్రమం ఏదైతే చేశారో నిజంగా దాంట్లో చిత్తశుద్ధి ఉందా? ఎక్కడైనా ఒక యువత వచ్చి ప్లకార్డు పట్టుకున్నారా?
నేను చూశానండి కొన్ని ఫోటోలు పన్నెండు మంది పదమూడు మంది నాకు కనిపించాను.
సరే, ఎంతమంది అయినా సరే దాంట్లో యాభైకి పైబడి వయసు ఉన్న వాళ్ళే ఉన్నారు తప్ప ఎక్కడ విద్యార్థులు లేరు. ఎందుకంటే ఈరోజు యాజమాన్యాలు విద్యార్థులపైన ఒత్తిడి చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వంతో చర్చలు జరిపిన మాట అయితే వాస్తవము. మరి ఇంకెక్కడ జరుగుతుంది? ఏ పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థుల తరపునైనా ప్రజల తరపున పోరాడడానికి డెఫినెట్గా ఆ ఛాన్స్ అనేది ఉంటుంది, దాంట్లో మేము తప్పు పట్టట్లేదు. కానీ కూటమి ప్రభుత్వం పైన ఆరోపణలు చేయడం అనేది నిజ నిజాలు తెలుసుకోకుండా, మరి ఈరోజు కూడా నిన్నటి రోజున ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం.
ఓకే, అంటే గతంలో ఉన్నటువంటి నాలుగు వేల రెండు వందల కోట్లకు సంబంధించిన బకాయిల్లో భాగంగా
నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల్లో మొదటి విడతగా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయడం జరిగింది. రెండో విడతగా ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. మూడో విడతగా ఒక నెలకు పదహైదు రోజులకు నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అంటే మేము విన్న ప్రకారం నారా లోకేష్ గారు ఒక పది పదహైదు రోజుల ముందు ఏం చెప్పారంటే, మాకు కనీసం ఇంకా ఈ రెండో దశ బకాయిలు మేము మీకు పే చేయడానికి ఎనిమిది నెలలు కావచ్చు, ఇంకో వచ్చే సంవత్సరం పడుతుంది అని నారా లోకేష్ గారు చెప్పారు.
డెఫినెట్గా బకాయిలు అయితే పెట్టరండి. ఇప్పుడు రెండు విడతల్లో దాదాపు వెయ్యి కోట్ల పైన అయితే విడుదల చే పదమూడు వందల కోట్ల రూపాయలు, ఏడు వందల ఎనభై ఎనిమిది, ఇది ఒక ఆరు వందలు, పదమూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారుగా.
ఆ బకాయిలు ఈ కూటమి ప్రభుత్వం చేసిందా?
గత ఐదేళ్లలో ఎవరండి బకాయిలు పెట్టి వెళ్ళిండేది? నిజంగా విద్యార్థులకు నిరుద్యోగ పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పినటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో రాజకీయ విశ్లేషకులు కానీ, మేధావులు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అధికార ప్రతినిధులు కానీ, మరి వారికి చెంపపెట్టు విధంగా, అంటే కూటమి ప్రభుత్వం అయితే విడుదల చేసిందిగా బకాయిలు, మరి ఫీజు ఫోర్ అనే కార్యక్రమాన్ని జనవరిలో రెండుసార్లు వాయిదా, ఫిబ్రవరిలో రెండుసార్లు వాయిదా, లాస్ట్కు ఐదోసారో ఆరోసారో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక కార్యక్రమానికి అయితే నినదించారు. అది కూడా తుస్సుమనిపోయా. నేనైతే ఇక్కడ ఎక్కడ తప్పు పట్టట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించాల్సి ఉంటుంది కాబట్టి
అంటే ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే వాళ్ళు నిందించడం తప్పు కాదు.
ఆరోపణ చేయడం అనేది ప్రతిపక్ష పార్టీ యొక్క ఉన్నటువంటి ఆ ఇది సహజం. అది ప్రజాక్షేత్రంలో ప్రతిపక్ష పార్టీ కాకపోతే ఇంకెవరు ప్రజల సమస్యలు లేవనెత్తుతారు? మరి అదైతే దాంట్లో ఎవరు తప్పు పట్టరు. కానీ నిజ నిజాలు చెప్తూ తప్పు పట్టాలి, ఆరోపణ చేయాలనేది ఇక్కడ నేను చెప్తా ఉండేది.
ఓకే,
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బకాయిలు పెట్టారు అనేది చెప్పుకోకుండా ఫీజు పోరు కార్యక్రమం చేస్తే ఎంతవరకు సమంజసమని నేను అంటా ఉన్నా. మరి ఈరోజు విద్యార్థుల పట్ల ఎవరైతే ఆర్థిక స్థితిలో పేద స్థితిలో కాలేజీల్లో చేరి ఆ విద్యార్థులు ఎవరైతే సతమతమవుతున్నారో మరి వారికి సర్టిఫికెట్లు అందించే విధంగా కూడా గతంలో పది లక్షల మందికి సర్టిఫికెట్లు జారీ చేసే విధంగా అయితే నారా లోకేష్ గారు చర్యలు తీసుకున్నారు కదా.
అవునండి.
మరి అది కూడా చెప్పి ప్లకార్డులు పట్టుకోండి అని నేను అంటా ఉన్నా. నేను తప్పు నేను తప్పు పట్టట్లే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళను. మీరు నారా లోకేష్ గారు ఏం చర్యలు తీసుకున్నారనేది చెప్పి మీరు ప్లకార్డులు పట్టుకొని నిజంగా దీంట్లో మనం చేసే ఫీజు ఫోర్ కార్యక్రమంలో చిత్తశుద్ధి ఉందా, అంతఃకరణ శుద్ధి ఉందా అని చెప్పేసి మనకు మనమే ప్రశ్నించుకుంటే ప్రజలే చెప్తారు కదా. ఇది ఒక కంటి తుడుపు చర్యగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారని చెప్పేసి ప్రజలే భావిస్తారు.
ఇప్పుడు వైసీపీ ఏ స్ట్రాటజీ అయితే తీసుకుందో ఫీజు పోరు ఫీజు పోరు అని చెప్పి విద్యార్థులు లేదా విద్యార్థుల తల్లిదండ్రులు ఈ మొత్తం ఎపిసోడ్ని గ్రహించి అంటే కూలంకషంగా ఆలోచన చేసే శక్తి ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా అండి. ఈరోజు ఇప్పుడు ఒక విద్యార్థికి ఫీజు ఒత్తిడి చేస్తుంది కాలేజీ యాజమాన్యము అని చెప్పేసి ఒత్తిడి చేసిన తర్వాత విద్యార్థి అనేటువంటి వాడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళే కదా సమస్య చెప్పుకునేది.
ఓకే,
మరి తల్లిదండ్రుల దగ్గరికి నోటీసు పోయినప్పుడే కదా ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ ఎందుకు కట్టట్లేదు ప్రభుత్వం, ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందామని ఒక ఆలోచన వచ్చేది.
అంటే ఎప్పటి నుంచి పరిష్కారం?
మరి యాజమాన్యం నుంచి విద్యార్థులకు ఒత్తిడి రాకపోయినట్లయితే సమస్య ఎక్కడుంది అని నేను అంటా ఉన్నా. ఇక్కడ యాజమాన్యాలకు ప్రభుత్వానికి ఒక అవగాహనతో ముందుకు వెళుతున్నారు. విడతల వారీగా మీ యొక్క బకాయిలు మేము విడుదల చేస్తాము, దానికి కాలేజీ యాజమాన్యాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇంకా ఎక్కడ ఒత్తిడి చేస్తారు? మరి అదేవిధంగా కఠిన చర్యలు ఉంటాయి. ఏ విద్యార్థి పైన కూడా ఒత్తిడి చేస్తే ఫీజుల విషయంలో ఆ కాలేజీ అవసరమైతే లైసెన్స్ కూడా రద్దు చేస్తామని కూడా చాలా కఠిన చర్యలు ఉంటాయని కూడా ఆదేశాలు జారీ చేశారు నిన్న.
ఓకే, అంటే ఒక పక్క బకాయిలు క్లియర్ చేస్తామని చెప్తున్నారు, విద్యార్థులకి సమస్య లేకుండా చేస్తాం.
ఇక్కడ ఒక అవగాహన జరిగింది కాలేజీలతో, ప్రభుత్వం నుంచి ప్రభుత్వం మధ్య, కాలేజీ యాజమాన్యాల మధ్య. మరలా మీరు ఏదో ఒత్తిడి చేసినట్టని మా వరకు నోటీస్కి వస్తే ఖచ్చితంగా ఆ కాలేజీపై కఠిన చర్యలు ఉంటాయని కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి ఇప్పుడు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టే, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడలేదు కాబట్టే ఈ విధంగా కఠిన చర్యలు ఉంటాయని ఆదేశించారు. మరి గతంలో ఎప్పుడైనా చూసామా ఇలాంటివి? మరి నిజంగా గతంలో ఫీజుల బకాయిలు ఇచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఎలా బకాయిలు ఉండడం జరిగింది? మరి దీనికైతే ఆధారాలు అయితే చూపించాలి కదా. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధులు సాక్షి ఛానల్లో కూర్చునేటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారు అయితేనేమి, మిగతా వాళ్ళు ఎవరైనా చూపించవచ్చు నేననేది. మరి ఇవి చూపించుకోకుండా కేవలము ఆరోపణలు చేయడం అంటే రాబోయే రోజుల్లో మీరు చేసే ఏ కార్యక్రమానికైనా జనాల నుంచి స్పందన ఉండదనేది నేను చెప్తా ఉన్నా.
అంటే పాము తన పిల్లని తానే చంపుకొని తిన్నట్లు.
అంటే నేను చెప్తా ఉండేది ఏంటంటే ఏదో గుడ్డ కాల్చి మొఖాన వేస్తే అధికారం పక్షం వాళ్ళు తుడిచేసుకుంటారు, లేకపోతే అది దాన్ని కడుక్కుంటారు అని చేస్తే రాబోయే రోజుల్లో మీరు ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా స్పందన ఉండదు జనాల నుంచి. ఒకవేళ తరలించిన జనాన్ని వారిలో కూడా ఒక భావం ఏర్పడుతుంది, ఇక్కడ ఏమీ లేదు అని చెప్పేసి ఒక భావన ఏర్పడుతుంది. గతంలో మీకు నూట యాభై ఒక్క సీట్లతో మ్యాండేట్ ఇచ్చినటువంటి ఇదే ప్రజలు పదకొండు సీట్లు అయితే ఇచ్చారుగా. మరి మళ్ళా మీరు అధికారంలోకి రావాలి అనే ఆలోచన కలగాలన్నా ప్రజల్లో ఆ నమ్మకం అనేది చేయాలి కదా. అంటే సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడుతూ అబద్ధపు ఆరోపణలు చేస్తే ప్రజల్లో ఎలా నమ్మకం కలుగుతుంది మీ మీద?
సో వైసీపీ వారు ఏ సమస్య తీసుకున్నా కూడా బూమరాంగ్ అయ్యి వాళ్ళనే ఇబ్బంది పెడుతుందని మీరు ఫైనల్గా చెప్పదలుచుకున్నారు.
రివర్స్ టెండరింగ్ అంతే, ఇక్కడ బూమరాంగ్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి ఆరోపణలో కానీ చేస్తున్నటువంటి పనులలో కానీ చిత్తశుద్ధి లేదు, పస లేదు అనేది జనాలు నమ్ముతున్నారనేది నేను చెప్తా ఉన్నా.
Thanks అండి.
నమస్తే.